గౌరీ గోశాల వారి అన్నదాన కార్యక్రమం అమావాస్య రోజున కాజీపేట రైల్వే స్టేషన్ ముందు రాత్రి ఏడు గంటలకు జరుగును. అన్నదాన కార్యక్రమంలో పాశకంటి వీరేశం మాట్లాడుతూ, మన అన్నదాన కార్యక్రమం దినదినాభివృద్ధి చెందుతూ సుమారు మూడు వందల యాభై మందికి చేరుకుంది. మన అన్నదానంలో పులిహోర, వెజిటేబుల్ బిర్యానీ, స్వీట్, పండు, కుర్మా, మజ్జిగ, నీరు అతిథులకు, ప్రయాణికులకు, బాటసారులకు, యాచకులకు అందించినట్లు తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో మీరు భాగస్వాములు కండి. ఆ అన్నపూర్ణ మాత, ఆ సాయినాథుని దీవెనలు పొందండి. ఈ అన్నదాన కార్యక్రమంలో దాతలు మరి ఎవరైనా పాలు పంచుకోవాలనుకుంటే ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేయవలసిందిగా వారు కోరారు.
అట్లా రాసి ఆ సల్ల గ్లాసులు సల్ల గ్లాసులు నింపుల్లమ్మా. ఆ సల్ల గ్లాసులు వచ్చేటట్టు నిండా చేయరు.
లే నోటలే.
గౌరీ గోశాల వారి అన్నదాన కార్యక్రమం సుమారు రెండు సంవత్సరాల పైన అవుతుంది. ఐదుగురితో స్టార్ట్ చేసిన ఈ అన్నదాన కార్యక్రమం దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజు వరకు మూడు వందల యాభై మందికి మేము అన్నదానం చేస్తున్నాం.
సొంతగా మేము తయారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి ఐదు, తొమ్మిది, పదకొండు, పదహారు, ఇరవై ఒకటి వరకు చేసాము. తర్వాత మిత్రులు కొందరు అయ్యో నీకైనా పుణ్యం మాకు కూడా కావద్దా అంటే వాళ్ళ సహకారంతో పదహారు కేజీలు, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు కేజీల వరకు చేస్తున్నాం. సుమారు మూడు వందల యాభై మంది వరకు మనకు ఇంట్లో అతిథులకు ఎట్లయితే పెడతామో అదేవిధంగా స్వీటు, పులిహోర, పండు, ఆలు బిర్యానీ, కుర్మా, రైతా, కూల్ వాటర్ మనకు అతిథులకు అందించినట్టు చేస్తున్నాం. నిజంగా కూడా ఈ పుణ్య కార్యక్రమానికి ఆ సాయి, ఆ అన్నపూర్ణమాత ప్రేరణతోనే జరుగుతుంది. దాతల సహకారం ఉంటే ఇంకా చేయాలనేది ఉంది. దాతల పూర్తి సహకారం లభించట్లేదు. ఎంత లభిస్తే అంత చేద్దామనేది మా సంకల్పం. జై బోలో అన్నపూర్ణ మాతాకి జై, బోలో సాయినాథ్ మహారాజ్ కి.
యాజమాన్యం వారు వీరేశం గారు ప్రతి నెల అమావాస్య పౌర్ణమికి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున మూడు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం పెడుతున్నారు. ఇక్కడికి ప్రతి ఒక్కరు ప్రజ ప్రజలు కూడా చాలా దీన్ని స్పందిస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క అన్నదానాన్ని పాలు పంచుకొని తిని సంతోషిస్తున్నారు. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమం వారికి ఈ ఎవరైతే చేస్తున్నారో ఈ గోశాల వారు వీరేశ వీరేశం గారు వారికి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సహకరించవచ్చు, డొనేషన్స్ ఇవ్వచ్చు, ఏ విధంగానైనా వాళ్ళు ఏ విధంగానైనా సహకరించడానికి వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క మంచి కార్యక్రమానికి ప్రతి హిందూ బంధువులు ఎవరైనా పర్వాలేదు, ఎవరు దీనికి పరిచయస్తులే కావాల్సిన అవసరం ఏం లేదు. పరిచయం ఉన్నా లేకపోయినా కానీ వారిని సంప్రదించి వారి యొక్క సేవ కోసం వాళ్ళు చేసేటువంటి సేవకు సహకరించి మంచి మంచి పుణ్యాన్ని సంపాదించుకోగలగలరని నా యొక్క ప్రార్థన.
మీ పేరు?
నా పేరు బొల్లికొండ కోటేశ్వరరావు, సోమిడి గ్రామస్తుడు.